చేబ్రోలు కిరణ్ కుమార్ ఇతగాడు భారతం మీద దారుణాతి దారుణమైన మాటలు పెట్టి వీడియో పెట్టాడు. వీడియో పెడితే పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత టీడీపీ ఇతన్ని సస్పెండ్ చేయటం కూడా జరిగింది. అయితే ఇతగాడు గనక ఒకవేళ అరెస్ట్ చేయకుండా వైఎస్ఆర్సీపీ శ్రేణులు గనక దొరుకుంటే ఖచ్చితంగా చంపేసి ఉండేటోళ్ళు. ఇది జరుగుంటుంది ఖచ్చితంగా. అయితే ఒక రకంగా చెప్పాలంటే పోలీసులే ఇతన్ని సేవ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా స్టార్టింగ్ నుంచి మనం చూసుకున్నట్లయితే కంట్రోల్లెస్ తప్పింది. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వచ్చిందో అప్పటి నుంచి కూడా కంట్రోల్ తప్పి ఎక్కడ పడితే అక్కడ దాడులు. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్కు వచ్చేసి ఒక భార్య భర్త ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఏది యాంటీ గవర్నమెంట్ మీద పోస్టులు పెట్టారనేసి దాదాపు ఒక టూ మంత్స్ పెట్టారు వాళ్ళు జైల్లో. ఆ లెక్కనైతే ఈ పిల్లగాడిని ఉరి తీసేయాలి డైరెక్ట్గా. ఆ లెక్కను చూసుకున్నట్లయితే కంట్రోల్నెస్ లేదు. ఓకే, మళ్ళీ ఏం పెడతాడు వీడియో, నాకు తప్పైపోయింది క్షమించండి, నేను ఆవేశం మీద క్షణక ఆవేశం మీద నా క్షణక ఆవేశం మీద తల్లి పెళ్ళం అయిపోద్దా? క్షణక ఆవేశం మీద అయిపోద్దా? కాదు కదా. ఇలాంటి పోస్టులు పెట్టకుండా కంట్రోల్ చేసినట్లయితే బాగుంటుందని మా ఉద్దేశం.